కుచ్చికాయలపూడి వచ్చే రోడ్డు చూసుకుంటూ వచ్చాం, అక్కడ రోడ్డే లేదు. తర్వాత వస్తుంటే మురికి కాలువలు ఎక్కడ పడితే అక్కడ మురికి నీరు ఎక్కడికైనా పోతుందా? అంతా అక్కడే పెరిగిపోతుంది. ఎప్పటికప్పుడు లోన దిగుతులే, భూమి పీల్చుకుంటుందిలే అన్నట్టు వదిలేశారు. దారుణంగా సర్లే సరే అంతా బాగానే ఉంది అని చెప్పి ఒకసారి తొట్టెంగి చూస్తే తొట్టులో నీళ్లు చూసి దడుచుకున్నా. తొట్టులో నీళ్లు చూసావా? నీ తొట్టులో నీళ్లు ఏ కలర్లో ఉన్నాయి? ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. చాలా ఆకుపచ్చ రంగులో స్పెషల్ కలర్ వేసినట్టుంది మన గుడివాడ నియోజకవర్గం మొత్తానికి. నీళ్ళ కలర్ వేశారు మనకి. నాసు పట్టేసి వాసన వస్తున్నాయి, ఎట్లా వాడుతున్నారా అని చెప్పి నాకైతే కనుక బాధేసింది, కోపం వచ్చింది. బాధేసింది, కోపం వచ్చింది. మీకు ఎందుకు బాధ రావట్లేదు, మీకు ఎందుకు కోపం రావట్లేదు అర్థం కావట్లా. కోపం వస్తే ఏం చేస్తావా? నిలది. తప్పు చేస్తే నువ్వే నన్నైనా నిలది. నేను ఇక్కడ కనుక అధికారంలో ఉంటే రేపు పొద్దున్న చెప్తున్నా, నేను కనుక ఇది మార్చకుండా మళ్ళీ మీ ఊరొస్తే అందరూ కలిసి నా మీద నిలదీయండి. అది అవసరం. మీ హక్కు మీరు వదులుకోవట్లేరు. మీకు అర్థమవుతుందా? మీ హక్కు ఇది. స్వచ్ఛమైన నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత భారతదేశంలో ఉన్న ప్రతి ప్రభుత్వానికి ఉంది. ప్రతి పౌరుడి హక్కు స్వచ్ఛమైన నీరు, సరైన రోడ్లు ఉండాల్సిందే. అది అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మీకు ఆర్టికల్ కూడా కావాలంటే చెబుతాడు. ఆర్టికల్ 21 చూసుకోండి మీరు. దాంట్లో ఉంది మనకి మన హక్కు ఇది. హక్కు కోసం నిలదీయకపోతే ఇలాంటి ప్రభుత్వాలు పెట్టలేకపోతా ఉంటాయి. అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదంటారు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి పెడతాడని మీరు అనుకుంటారా? అడగాలి మరి. ఎమ్మెల్యే పెడతాడా? ఉన్నాయి దోసుకోకుండా ఉండే చాలు. ఇప్పుడే రామరాజు చెప్పాడు, మీకు ఇచ్చింది లేకుండా తీసుకెళ్ళారండి ఇక్కడి నుంచి. సంపద ఏంటది? మట్టి. మట్టి మందే. ఆ మట్టి కానుకుంటున్నారా మీరు? మట్టి ఎంత వాల్యుబుల్ తెలుసా? ఆ మట్టి అలా దోసుకెళ్ళిపోవటానికి మనకి ఇచ్చింది లేదు, కానీ దోసుకెళ్ళిపోవటానికి మన అవకాశం ఇచ్చాం. గుర్తుపెట్టుకో, కనపడితే నిలది, నించోబెట్టు. 4.5 ఏళ్ళు మాకెందుకు నీళ్లు ఇవ్వలేదు, మమ్మల్ని ఎందుకు పెట్టామని. ఎంతసేపు అండి? సంవత్సరంలో 2 రోజులు లేక 3 రోజులు అందరు అధికారులు పిలిచి కూర్చోబెడితే ఫిల్టర్లు బాగా అయితే మంచినీళ్ళు వస్తాయి. చాలా చిన్న విషయం అది. బద్ధకం, భయానకమైన బద్ధకం. మనుషులంటే లెక్కలేదు, వాళ్ళు ఎట్టా బతికితే లెక్కలేదు ఈ మనిషికి. అవునా? ఆ నీళ్ళు ఇస్తే కాళ్ళు కడుక్కుంటారు కొడాలని. మీరు వాడే నీళ్ళు ఇస్తే దాంతో నువ్వు స్నానం చేయాలా? సరిగ్గా చూపిద్దాం, త్వరలో వస్తుంది, నీ త్వరలోనే అవకాశం వస్తుంది. మనం మన ఊరిని బాగు చేసుకుందాం. ఊరిని బాగు చేసుకుందాం అంటే సరైన నాయకత్వం తెచ్చుకుందాం. ముందు మీకు ఒకటే చేస్తున్నా, మీ అందరి ముందు నేను వచ్చింది తీసుకెళ్తాను కాదు, దానికి మళ్ళీ నేను ఇక్కడ ఇవ్వడానికి వచ్చాను. మీరందరూ ఒకే పని చేసి పెట్టండి నాకు. మనం అందరం కలిసి బాగుపడదామని దృఢ నిశ్చయం మీలో పెట్టుకోండి. బాగుపడదామని మీకు ఆశ ఉంటే బాగు చేస్తానికి నేను రెడీగా ఉన్నా. రెడీ అవ్వండి, ప్రతి ఒక్కరూ ముందుకెళ్దాం. తెలుగుదేశానికి ఓటేద్దాం మనం, సైకిల్ గుర్తుకి. అలాగే ఎమ్మెల్యే కింద ఎంపీకి మన బాలశౌరి వచ్చారు. బాలశౌరి మనకి ఆల్రెడీ కొన్ని విషయాలు చాలా చేసి ఉన్నారు ఇక్కడ. ఇంకా నేనుంటే ఆయన దగ్గర ఇంకా ఎక్కువ పిండేసి మనకు అన్ని కావాల్సినవన్నీ తీసుకుని వస్తాను. కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోవడానికి ఆయన చాలా ఇంపార్టెంట్ మనకి. అందుకని ఆయన కూడా గెలిపించుకుందాం. గ్లాసు గుర్తుకు ఓటేసి బాలశౌరి గారిని గెలిపించుకుందాం. మనం అందరం కలిపి బాగుపడదామని చెప్పేసి ఒక్కసారి ఒట్టేసుకుందాం. రెడీ అవ్వండి, మనం మంచి రోజులు వస్తున్నాయి. ఇంకా 33 రోజులు అంతే మనకి. రెడీ అవ్వండి, బాగుపడదాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై బీజేపీ.